నిన్న కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ గారు పద్మ అవార్డులకు సంబంధించిన విషయంలో గద్దరన్న మీద చేసిన అనుచిత వ్యాఖ్యల్ని చాలా తీవ్రంగా ఖండిస్తాం. బండి సంజయ్ కుమార్ గారు కావాలనే ఉద్దేశపూర్వకంగా గద్దరన్నను గద్దరన్నను అభిమానించే కోట్లాది మంది ప్రజలను, గద్దరన్న జీవితాంతం ఈ సమాజంలో అసమానతలు పోవాలి, అంటరానితనం పోవాలి, మనుషులు సమానంగా బతకాలి, స్వేచ్ఛగా బతకాలి అని చెప్పి జీవితాంతం గద్దరన్న గారు ఒక్క సిద్ధాంతానికి పరిమితం కాకుండా గద్దరన్నను కేవలం నక్సలైట్ కోణంలోనే ఒక మూస ధోరణితోటి బండి సంజయ్ కుమార్ గారు కనుక ఆలోచిస్తే గద్దరన్న అర్థం కాదు. మేమందరం కూడా గద్దరన్నతోటి దాదాపు ఇరవై ఏండ్ల పాటు ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి నాయకులుగా, తెలంగాణ ఉద్యమకారులంగా గద్దరన్నతో పాటు కలిసి నడిచిన వాళ్ళం. రెండు వేల నాలుగు నుంచి మొదలుకుంటే మొన్న చనిపోయే వరకు కూడా గద్దరన్నతోటి ఉన్నవాళ్ళం. గద్దరన్న ఈ దేశంలో ఒక అంటరాని కులంలో పుట్టి, ఈ దేశంలో ఒక మనిషిగా గుర్తించబడడానికి నిరాకరించబడిన కులంలో పుట్టి, బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఆదర్శంగా తీసుకొని చదువుకొని ఉస్మానియా యూనివర్సిటీ వరకు వచ్చి ఇంజనీరింగ్ కాలేజీలో చేరి ఇక్కడ జరుగుతున్న తెలంగాణ ప్రాంతమే కావచ్చు, తెలుగు ప్రాంతమే కావచ్చు, ఈ దేశంలో జరుగుతున్న దోపిడీ, అణిచివేత, ఆధిపత్యము ఇట్లాంటి సమాజంలో పట్టిన రుగ్మతలకు వ్యతిరేకంగా గద్దరన్న తన జీవితంలో ఒక మార్గంలో వెళ్ళాలని చెప్పేసి నిర్ణయించుకోవడం జరిగింది. గద్దరన్న పుట్టగానే నక్సలైట్ కాదు. గద్దరన్న చదువుకోవడానికి ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చి ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో భాగంగా తొలి దశ తెలంగాణ ఉద్యమం జరుగుతున్న క్రమంలో ప్రొఫెసర్ కేశవరావు జాదవ్ గారి ప్రభావంతో అనేక మంది తెలంగాణ ఉద్యమకారులు ఆనాడు తెలంగాణ కోసం చాలామంది మేధావులు మాట్లాడుతున్న క్రమంలో ఒక తలి తొలితరం విద్యార్థి నాయకుడిగా ఉస్మానియా యూనివర్సిటీలోకి వచ్చి ఈ తెలంగాణ రావడం వల్ల ఈ ప్రాంతంలో దోపిడీ, ఆధిపత్యం తగ్గుతుందని ఆలోచించి తన ఇంజనీరింగ్ ఎడ్యుకేషన్ని డిస్కంటిన్యూ చేసి, అంటే ఒక అంటరాని అట్టడుగు కులం నుంచి వచ్చిన వ్యక్తి అంబేద్కర్ ఇచ్చిన జ్ఞానంతో ఈ సమాజం మారాలని చెప్పేసి ఆలోచన చేసి ఆ రోజు నక్సలైట్ ఉద్యమంలో చేరడం జరిగింది. కానీ నక్సలైట్ ఉద్యమంలో చేరి కేవలం నక్సలైట్ పార్టీలకు మాత్రమే పనిచేసిన వ్యక్తి అంటే కాదు. గద్దరన్న యుద్ధం శరణం గచ్చామి అన్న నోటితోటే గద్దరన్న బుద్ధం శరణం గచ్చామి అని కూడా తన జీవితాంతం ఒక అంబేద్కర్ ఆచరణవాదిగా, ఒక బౌద్ధ ఆచరణవాదిగా మీరందరూ కూడా, మిత్రులందరూ కూడా మీరందరూ చూసే ఉంటారు. గద్దరన్న చనిపోయినప్పుడు లేదా గద్దరన్న కొడుకు వెన్నెలక్క వాళ్ళ అన్న చనిపోయినప్పుడు, చంద్రకిరణ్ చనిపోయినప్పుడు కూడా గద్దరన్న ఒక బౌద్ధ సాంప్రదాయం ప్రకారం, అప్పటికే గద్దరన్న నక్సలైట్ పార్టీలో ఉన్నప్పటికీ కూడా ఒక బౌద్ధ సాంప్రదాయం ప్రకారం తన అంత్యక్రియలు చేయడం జరిగింది. గద్దరన్న చనిపోయినాడు కూడా మనమందరం చూసినాం, ఒక బౌద్ధ ఆచరణలో ఆయన నడవడం జరిగింది. ఒక అంబేద్కర్ వాదిగా, ఒక పూలేవాదిగా, ఒక సావిత్రిబాయి పూలేవాదిగా, ఒక కొమరం భీం వాదిగా, ఇట్లా చెప్పుకుంటూ పోతే గద్దరన్న ఒక పెరియార్ వాదిగా, ఒక భగత్ సింగ్ వాదిగా, అంటే గద్దరన్న ఒక ప్రజాస్వామ్యవాదిగా, ఒక అభ్యుదయవాదిగా అనేక సిద్ధాంతాలను మేళవించుకున్న ఒక మానవత్వవాదిగానే గద్దరన్న ఈ సమాజం చూసింది. గద్దరన్న కేవలం ఏదో బండి సంజయ్కి వ్యతిరేకంగానో లేదా బీజేపీ పార్టీకి వ్యతిరేకంగానో గద్దరన్న దగ్గర గద్దరన్న మీద కాల్పులు జరిగిన తర్వాత ఆయనకు చట్ట ప్రకారం ఆయుధం చట్ట ప్రకారం ఆయుధం తీసుకున్నాడు. కానీ ఆ ఆయుధాన్ని ఏ బీజేపీ నాయకుడిని కాల్చడానికి, ఏ ఆర్ఎస్ఎస్ నాయకుడిని కాల్చడానికి ఎప్పుడు కూడా తను తుపాకీని వాడలేదు. నిన్న బండి సంజయ్ కుమార్ చాలా దారుణంగా గద్దరన్న మా బీజేపీ కార్యకర్తలను హత్య చేసిండు, గద్దరన్న నరహంతకుడు అని చెప్పేసి ఇలా ఆంధ్రలో విష్ణువర్ధన్ రెడ్డి అని చెప్పేసి ఒక బీజేపీ నాయకుడు ఇట్లా ఒక తప్పుడు కూతలను కూసి, ఎందుకంటే ఇలా గద్దరన్న పేరును ఇలా ఈ ప్రాంతంలో అంటే నాగపూర్ కేంద్రంగా ఆర్ఎస్ఎస్ బీజేపీలు ఒక భావజాల పరంగా ఈ దేశంలో మనుధర్మశాస్త్రం ఉండాలి, మనువాద భావజాలం ఉండాలి, ఈ దేశంలో మరే ఇతర సిద్ధాంతం ఉండడానికి వీల్లేదని చెప్పేసి ఇవాళ ఏదైతే భారత రాజ్యాంగం బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన భారత రాజ్యాంగాన్ని పక్కన పెట్టి ఇవాళ మనువాద సిద్ధాంతం కోసం బీజేపీ ఆర్ఎస్ఎస్లు పనిచేస్తూ ఉంటే ఇలా దానికోసం దాని ప్రతినిధిగా ఇలా బండి సంజయ్ కుమార్ గారు మాట్లాడారు. మరి ఇందాక అక్క చెప్పినట్టు ఇలా సాక్షాత్ ఈ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు గద్దరన్న కుటుంబానికి, విమలా గద్దర్ గారికి సంతాప సందేశాన్ని ప్రకటించడం జరిగింది. మరి ఆ రోజు నరేంద్ర మోడీ గారికి తెలియదా గద్దరన్న ఒక నక్సలైట్ నాయకుడని, గద్దరన్న ఒక నక్సలైట్ వాది అని చెప్పేసి? మరి ఆ రోజు తెలియదా? మరి ఎందుకోసం నరేంద్ర మోడీ గారు ఇలా ఆ రోజు సంతాప సందేశాన్ని ప్రకటించారు? అంటే ఒకవేళ నరేంద్ర మోడీ గారు తప్పైతే మీరు సమాధానం చెప్పాలి దానికి, లేదా మీరు తప్పైతే నరేంద్ర మోడీ గారు మీ మీద తక్షణమే మిమ్మల్ని కేంద్ర క్యాబినెట్ నుంచి ఖచ్చితంగా మిమ్మల్ని తప్పించాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తాము. మీరు రాజీనామా చేస్తారా, కేంద్ర క్యాబినెట్ నుంచి నరేంద్ర మోడీ గారు మిమ్మల్ని తప్పిస్తారా, మీరు తేల్చుకోవాలని చెప్పేసి. ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత, మల్లు భట్టి విక్రమార్క ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత గద్దరన్న గత తెలంగాణ ప్రభుత్వంలో అవమానానికి గురైండు. తెలంగాణ రాష్ట్రం రావడం కోసం, ఈ సమాజం మారడం కోసం, ప్రజాస్వామిక విలువల కోసం భారత రాజ్యాంగాన్ని చేతబట్టి ఆ రోజు ఒక బుద్ధుని జెండాని చేతబట్టి రెండు వేల ఏడులో శాంతి యాత్రను తెలంగాణ మహాసాంస్కృతిక శాంతి యాత్రను చేయడం జరిగింది. అందులో మేమందరం ఆ రోజు విద్యార్థి నాయకులుగా, ఉస్మాన్ శ్రీ విద్యార్థి నాయకులుగా గద్దరన్నతోటి వందల కిలోమీటర్లు ప్రయాణించిన వాళ్ళం తెలంగాణ ఉద్యమం. గద్దరన్నతోటి చివరి వరకు కూడా నడిచిన వాళ్ళం. అంటే ఇవాళ గత ప్రభుత్వం అవమానించినందుకు, తెలంగాణ కోసం రక్త తర్పణం చేసినందుకు ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గద్దరన్న పేరు మీద అవార్డులు ఇవ్వడాన్ని జీర్ణించుకోలేని బీజేపీ లేదా బండి సంజయ్ కుమార్ గారు, అట్లా అనేక మంది ఇవాళ బండి సంజయ్ కుమార్ బయటికి చెప్పొచ్చు కాక, కానీ అనేక మంది బీజేపీ ఆర్ఎస్ఎస్ సంబంధించిన నాయకులు కాంగ్రెస్ పార్టీ భారత రాజ్యాంగాన్ని చేతబట్టి ఇలా సంవిధాన్ బచావో, జై భీమ్ జై సంవిధాన్ అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటే దానికి వ్యతిరేకంగా ఇలా గద్దరన్న మీద కావచ్చు, లేదా మొన్నటికి మొన్న పార్లమెంట్లో నిండు పార్లమెంట్లో హోంమంత్రి అమిత్ షా గారు ఇలా అంబేద్కర్ని అవమానించిన విధంగానే ఇలా తెలంగాణలో గద్దరన్నను బండి సంజయ్ కుమార్ గారు అవమానించారు. అంటే అంబేద్కర్ బతికున్నప్పుడు అవమానాలు తప్పలేదు, అంబేద్కర్ చనిపోయినాక అవమానాలు తప్పలేదు, ఇలా గద్దరన్న బతికున్నప్పుడు అవమానాలు తప్పలేదు, గద్దరన్న చనిపోయినాక కూడా అవమానాలు తప్పలేదు. ఖచ్చితంగా బండి సంజయ్ కుమార్ కావచ్చు, లేదా బీజేపీ కావచ్చు, ఆర్ఎస్ఎస్ కావచ్చు, ఖచ్చితంగా తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. తెలంగాణ సమాజం, యావత్తు తెలుగు సమాజం, అణగారిన దళిత బహుజన ప్రజాస్వామికవాదులు ఎవరు కూడా బండి సంజయ్ కుమార్ వ్యాఖ్యలను హర్షించరని చెప్పేసి ఖచ్చితంగా మీరు గద్దర్ కుటుంబానికి, గద్దరన్న కుటుంబానికి, తెలంగాణ సమాజానికి క్షమాపణలు చెప్పాలి బేషరతుగా. లేకపోతే మీరు రాజీనామా చేయాలని చెప్పేసి, లేకపోతే నరేంద్ర మోడీ మిమ్మల్ని తప్పించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాం.